ఎస్కేఎన్ గారు మాట్లాడుతూ స్టేజ్ మీద మీ పాత రోజులను ఒకసారి గుర్తు చేసుకున్నారు.
హ్మ్.
ఫుడ్ కూపన్స్ కోసం, టోకెన్ల కోసం 20 రూపాయలు ఇస్తే బాగుండు అని ఆయన చెప్పే విధానం స్టేజ్ మీద, అంటే అంత ఆ స్థితి చూసారా సార్?
అవునవును. అవునవును. అవునవును.
అంత
అయ్య బాబోయ్! నేను ఇంకా దారుణమైన స్థితి చూశాను. <chuckles> అంటే స్థితి అని కాదు. అది బ్యాడ్‌గా కూడా నేను ఫీల్ అవ్వను. ఆ రోజు ఎంజాయ్ చేసాం. సార్ మీరు ఒకటే సార్, మీ దగ్గర డబ్బులు లేకపోయినా మనకి క్వాలిటీ ఫుడ్ దొరుకుతది. అది ఏం తినాలో మనం చూసుకోవాలి.
అవును.
నేను అట్లాగా అలా తక్కువ డబ్బులతో నేను శ్రీనగర్ కాలనీ ఎండింగ్‌లో ఒక జిలేబీ షాప్ ఉండేది. వాడి దగ్గరికెళ్తే రూ. 2 ఇస్తే 100 గ్రామ్స్ జిలేబీ ఇచ్చేవాడు. అది తింటూ 4 వచ్చేయి అందులో. అవి తింటూ అలా చర్మాస్ దాకా నడుచుకుంటూ ఎళ్ళి షేర్ ఆటో ఎక్కి మా అక్కోళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాడిని నేను. అట్లా. నాకు అక్కడికి ఆకలి తీరిపోయేది. స్వీట్ తింటే ఆకలి ఇదైపోద్ది కదా!
అదే అవును అవును.
అట్లా నాకు చిన్నప్పటి నుంచి స్వీట్ పిచ్చోడిని నేను. అట్లా రూ. 2కి జిలేబీ కొనుక్కొని తినేసి వెళ్ళిపోయేవాడిని. రూ. 5 ఇస్తే మీకు ఒక సమోసా, నెక్స్ట్ పానీపూరి 2 వచ్చేయి. అంటే ఇప్పుడంటే రూ. 15, రూ.
అవును.
20, 50, 100 ఇలా అయిపోయినాయి కానీ అప్పట్లో. అందుకని ఇవన్నీ నాకు తెలుసు అంటున్నా. నేను చూసొచ్చా. <chuckles>
కానీ అన్ని చూసి వచ్చిన తర్వాత ఫస్ట్ సినిమా హిట్ అయిన తర్వాత ప్రొడ్యూసర్లు చెక్కులు చెక్కులు రాసిస్తుంటే పెద్ద పెద్ద అమౌంట్లకి.
చెక్ చెక్కులేమి ఇవ్వరండి అనుకుంటారు కానీ ఓ ఇచ్చేస్తారు అలా ఇచ్చేస్తారు, చాలా క్యాలిక్యులేటెడ్ ఉంటారు వాళ్ళు. అందులో నాకు తెలిసిన ఫ్రెండ్సే కదా ప్రొడ్యూసర్లు అందరూ.
అవును.
అందుకని నేను దాని మీదే ఉండేవాడిని ఎక్కువ.
కానీ బెల్లంకొండ సురేష్ గారు ఆ రోజుల్లో ₹1 కోటి చెక్ ఇచ్చారంట కదా మీకు, నిజమేనా?
రూ. 1,00,00,000 చెక్ ఏమి ఇవ్వరండి, ఎందుకు ఇస్తారండి?
<laughs>
<chuckles> నాకు బస్ స్టాప్ సినిమా రెమ్యునేషనే 65 lakhs. అందులో మళ్ళీ ఆ అదర్ లాంగ్వేజ్ రైట్స్ నేనే కొనుక్కున్నాను ఆయన దగ్గర 20 లక్షలకి.
మీరే కొనుక్కున్నారు.
నేనే కొనుక్కున్నాను మళ్ళీ. <chuckles>
కానీ అదర్ లాంగ్వేజెస్కి వెళ్ళిందా సినిమా?
అది ఆడెవడో ఎక్కువ డబ్బులు ఇస్తారంటే కొనుక్కున్నాను, అది దొరికేసాను నేను.
20 లక్షలకి అలా బస్ స్టాప్లో 20 లక్షలు ఆ రకంగా.
<chuckles> అది 20 లక్షలు పోయినాయి. <chuckles>